WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహం వల్ల అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
సంతోషం గురుగారు. గురుగారు, జూన్ 6వ తారీఖు నుంచి కుజుడు కేతువు సింహరాశిలోకి మారబోతున్నారు.
అవును,
ఆ కలయిక కొంతమంది చాలా డేంజరస్ గా ఉంటుంది, పిశాచ యోగం పడుతుంది, రకరకాలుగా భయపడుతూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అసలు ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఏ ఏ రాశుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఒకవేళ చూపిస్తే ఎలాంటి పరిహారం ఉంటుంది? ఒక 45-60 డేస్ ఉంటుంది అంటున్నారు కదా గురుగారు, 50 days almost.
అవునమ్మా, 50 days almost ఉంటుంది.
ఈ 50 డేస్ కూడా అన్ని రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి. ముందుగా మేషరాశి వారికి ఈ యోగం ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేషానికి అధిపతి అయిన కుజుడు వెళ్ళి పంచమంలో కేతువుతో కలుస్తున్నాడు. అంటే ఏమిటి, ఈ పంచమం అనేటువంటిది ఆలోచనా స్థానం, ఫ్రెండ్స్, మనకి సంతాన స్థానము, లవ్ అఫైర్స్ లాంటివి. అక్కడ కొంచెం చిత్ర విచిత్రాలు జరుగుతాయి వాళ్ళకి. దీనివల్ల దేని మీద ఎఫెక్ట్ వస్తుంది వీళ్ళకి, మంచి కూడా ఉంటుంది దీంట్లో, గుర్తుపెట్టుకోండి.
మంచి కూడా ఉంది.
దీనివల్ల మంచి కూడా ఉంటుంది. దీనివల్ల ఏమిటి ఎఫెక్ట్ అంటే, ఎప్పుడు కూడా ఒక రెండు గ్రహాలు కలుస్తున్నాయంటే అందులో ఒక మంచిని ఒక జాగ్రత్తని చెప్తుంది.
ఆహా, ఓకే. ఆహా, గ్రహాల కలయిక అంటే అసలు ఏంటి గురుగారు?
మధ్యవర్తిత్వం యోగం అమ్మ.
యోగమా?
అంటే ఇప్పుడు మీరు అడిగారు కేతువు కుజుడు కలుస్తున్నారని. ఒక రెండు గ్రహాలు కలిస్తే యోగాన్ని ఇస్తుంది.
అవును గురుగారు.
ఒక గ్రహం మీద ఒక నక్షత్రం మీద ఒక రాశిలో ఉన్నప్పుడు అదొక యోగాన్ని ఇస్తుంది.
ఆహా, ఓకే.
అలా ఈ రెండు గ్రహాలు కలయిక అనేటువంటిది మేషం వారికి మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, సంతకం పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆలోచన స్థానంలో అనాలోచితంగా ఏదో తప్పు చేస్తాం, అది చూసుకోవాలి.
అవునవును అవునవును.
ఇంకోటి, అప్పు తీర్చడానికి మళ్ళీ మంచి యోగం ఇది. ఏదైనా లోన్స్ ఉన్నాయండి క్లియర్ చేసేసుకోవాలి, అద్భుతం. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి పనులు చేయడానికి బ్యాంక్ సంబంధించినటువంటి కొన్ని ఆటంకాలు కరిగి మీకు సెట్ అవుతాయి.
ఓకే.
అలాగే ఈ కుజుడు కేతు ఏంటంటే వీళ్ళకి ఏం జరుగుతుందంటే పంచమంలో ఈ కాంబినేషన్ కదా, అబ్బా నేను ఈ జాబ్ నేను మారిపోవాలి, ఎవడు చేస్తాడు ఈ జాబు అనే ఫీలింగ్ని ఇస్తాడు కుజుడు ఎప్పుడైనా కేతువుతో కలిసి పంచమంలో ఉంటే మేషం వారికి పర్టికులర్గా.
ఓకే, అలా ప్రేరేపిస్తారు.
ఓకే, ఇంకోటి ఏంటి, ఈ కుజకేతువులు ఎప్పుడైనా ఆలోచన స్థానంలో ఉన్నప్పుడు మేషం వారు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎప్పుడైతే కుజకేతువులు పంచమంలో ఉన్నారో లాభస్థానంలో రాహు ఉంటాడు. సో ఎప్పుడైతే రాహు అక్కడ ఉన్నాడో వీళ్ళకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్న మేషం వారికి మంచి ఏమిటి అంటే ఇక్కడ ఆన్లైన్ ద్వారా చేసే బిజినెస్లు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా వీళ్ళకి లాభదాయకంగా ఉంటాయి. కాకపోతే ఒకటి ఆలోచన, సంతానం గురించి చేసే ప్రయత్నాల విషయంలో, లవ్ అఫైర్స్, ఫ్రెండ్స్ విషయంలో, కొత్త ఫ్రెండ్స్ని యాడ్ చేసుకునే విషయంలో, అగ్రిమెంట్స్ చేసేటప్పుడు జాబ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
తొందరపడి ఏదో మానేయడం, ఎవరేదో అన్నారా నేనేంటి జాబ్ చేసేది, మంచి టాలెంటెడ్, ఏదో మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి.
ఆ మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ వల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రెండింటి కలయిక వల్ల.
గురుగారు, అలాగే మేషరాశి వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నట్టుగా చెప్పారు కదా, పరిహారం ఏదన్నా చెప్తారా?
ఏం లేదమ్మా, సహజంగా మేషం వారికి పంచమంలో కలుస్తున్నందుకు పంచమం అనేటువంటిది ఎప్పుడైనా కూడా మనకి ఉపాసన, ఏ దేవతను పూజ చేసుకోవాలనేది సహజంగా వీళ్ళు సూర్య ఉపాసన చేసుకుంటూ దీంతో పాటు స్కందుణ్ణి గణపతిని గనక ఆరాధన గనక చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి బాగుంటుంది. ఎటువంటి అనాలు అంటే మనం మన జీవితం అనేటువంటిది ఎలా ఉంటుందంటే అమ్మా, ఎప్పుడు కూడా డెసిషన్ మేకింగ్ మీద మన లైఫ్ ఆధారపడి ఉంటుంది.
ఎస్,
డెసిషన్ మేకింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అది యా ఎగ్జాక్ట్లీ.
అదొకటే సరిపోతుంది. గురుగారు, ఈ గ్రహాల మార్పు వల్ల దేశంలో ఎలాంటి మార్పులు వస్తాయి ప్రకృతి పరంగా?
ఒకటమ్మా, యా తప్పకుండా అమ్మా. ఎందుకంటే కుజుడు అగ్నితత్వ రాశుల్లోకి ఎంటర్ అవుతాడు. ఇన్ని రోజులు జలతత్వ రాశుల్లో ఉన్నందుకు, నీచబడి ఉన్నందుకు మనకు ఉగ్రవాద సంబంధించినవి, లేకపోతే జలం మూలంగా యుద్ధం రావడం మనం గతంలో చెప్పుకున్నాం. జల సంబంధంగా యుద్ధాలు వస్తాయని, జలమే కారణం అవుతుంది అక్కడ. సో అందుకని అటాక్స్ వీళ్ళు ఆపేయడం జలాన్ని, వాళ్ళు పెహల్గా ఉంది దానివల్ల వీళ్ళు ఆపేయడం, జలం ఎందుకు ఆపేసారు దానివల్ల వీళ్ళు యుద్ధం చేయడం, ఇట్లాంటివి ఉన్నాయి కదా. ఈ కుజుడు కేతువు సింహరాశిలో కలిసినప్పుడు ఏమవుతుందంటే కాల్సర్ప యోగంలో ఉన్నందుకు పర్టికులర్గా ఇది పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు ఇటువంటి ప్రదేశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తిరుపతి కావచ్చు, మనకి రకరకాల పుణ్యక్షేత్రాలు మనవి ఏవైతే ఉన్నాయో అలాంటి వాటి ప్రదేశాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం రాజకీయ నాయకులు, సీఎం, పిఎం, దేశాల్లో ఉండే చాలామంది రాజకీయ నాయకులు దీని ఎఫెక్ట్ ఇస్తుంది.
ఓకే,
క్రియేటివ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి కూడా కొంత ఎఫెక్ట్ ఇస్తుంది అది.
కొంచెం జాగ్రత్త పడాలి.
Yeah exactly.
Ashlesha నక్షత్రం కానీ మూల నక్షత్రం కానీ ఉంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి మ్యారేజెస్ కానీ, ఇలా రకరకాలుగా అంటారు. మీరు ఏం చెప్తారు?
మీరు అన్నట్టుగా ఏంటంటే ఆశ్లేష నక్షత్రాన్ని పెళ్లి చేసుకోవడానికి భయపడుతుంటారు కొంతమంది, అత్తగారికి గండం అంటారు.
జనరల్గా భయపడుతూ ఉంటారు.
కానీ మీరు ఇది ఎంతవరకు నిజం, నిజంగా ఏ మహర్షి అని చెప్పాడా? అలాగే మూలా నక్షత్రం చేసుకోవాలంటే అమ్మ మూలా నక్షత్రం అంటారు. నేనేమంటానంటే మీరు ఈ విషయాన్ని ఒక 50,000 జాతకాలు తీసుకోవాలి. నేను రీసెర్చ్ చేశాను, నాకు స్టూడెంట్స్ ఉన్నారు కదా, నాకు అందరినీ స్టూడెంట్స్ అందరినారా ఈ ఆశ్లేష నక్షత్రం జాతకాలు ఏంటంటే మొత్తం తీసుకొచ్చేస్తారు.
అవును.
నిజమెంతో చూడండి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా, మూలా నక్షత్రం వారికి నిజంగానే మ్యారిటల్ లైఫ్ బాగోదా అంటే అదంతా బోగస్. కేవలం సప్తమ స్థానం పాడైంది, 12వ స్థానం పాడైంది, సప్తమంలో సప్తమాన్ని పాడు చేస్తున్నాయి, సప్తమం పాడైంది, అప్పుడు మాత్రమే సప్తమము 12వ స్థానం ఇవి పాడైతేనే marital life disturbances, marriage అవ్వకపోవడము.
okay.
అంతేగాని ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆశ్లేష ఇస్ తెలివిగా ఉండే నక్షత్రం, మూల సరస్వతీదేవి నక్షత్రం. నేనేమంటానంటే నువ్వు గుడ్
మూల నక్షత్రం అమ్మాయి అయితే అసలు పెళ్లి చేసుకోవడానికే భయపడతారు
భయపడతారు. నేనేమంటానంటే సరస్వతీదేవి ఎందుకు పుడుతుంది నీకు మూల నక్షత్రం మంచిది కాబట్టి ఆ నక్షత్రంలో?
కదా గురుగారు?
అది తప్పు, Complete wrong.
అవును.
ఏ మహర్షి అయ్యా నువ్వు మూలా నక్షత్రంలో ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పని ఏ మహర్షి చెప్పాడు? ఛాలెంజింగ్గా అడుగుతున్నాయి మాట.
అవును, ఇది నానుడు అయిపోయింది.
పిచ్చి అంటే జనాలకి ఏంటంటే నిజమేమిటి అనేది తెలియాలి.
తెలియాలి.
మూలా నక్షత్రం వాళ్ళని బోల్డ్ మందిని చూసి అద్భుతంగా ఉంటారు వాళ్ళ లైఫ్, ఏం లేదు. ఇంకా వాళ్ళకి చెప్పాలంటే మూలా నక్షత్రం వాళ్ళకు ఉన్న గొప్పతనం చెప్తా చూడండి. ఇంట్యూషన్ పవర్ బాగా పనిచేస్తుంది వాళ్ళకి. అంటే ఇలా అవుతుందేమో అని ముందుగా తెలుస్తుంది అమ్మ. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు బాగా తెలివిగా ఆలోచిస్తారు, ఎందుకంటే బుధుడు నక్షత్రం. ఇక్కడ ఒకటే 27 నక్షత్రాల్లో 12 రాసుల్లో ఎవరికైనా మ్యారిటల్ లైఫ్ బాగోదు అంటే సప్తమ స్థానం చూసుకోవాలి, 12వ స్థానం చూసుకోవాలి. ఒకవేళ సరే మ్యారేజ్ అవ్వట్లేదు, అమ్మవారిని చక్కగా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః, 100కి 100% వాళ్ళకి వివాహం అవుతుంది, పూర్వజన్మ పాపం దగ్ధం అవుతుంది. అలా కాదండి నాకు వివాహం అయింది కానీ గొడవలు అవుతున్నాయి, అన్ని ఇబ్బందులు అయిపోతున్నాయి, నా భర్త సరిగా చూసుకోవట్లేదు, లేకపోతే నేను ఎంత బాగున్నా నా భార్యతో నాకు సఖ్యత లేదు అనుకుంటే కనుక ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చాలు, మీరు ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు.
చాలు.
ఇంకా కొంచెం ఇన్డెప్త్గా వెళ్తాం. సప్తమ స్థానం ఎలా ఉంది, 12వ స్థానం ఎలా ఉంది, దానికి దానాలు ఇచ్చుకుంటాం. 12వ స్థానం పాడైంది వివాహానికి ముందే చూసాం, డియోల్ కనెక్టివిటీ వచ్చింది, చక్కగా 2 వివాహాలు అయ్యే యోగం అంటారు దాన్ని. అప్పుడేంటి, ఒక అర్క వివాహము కుంభ వివాహం చేసుకొని వివాహం చేసుకోవాలి. దానికి భయపడడానికి కాదు శాస్త్రం ఉన్నది. ఇప్పుడు మెడికల్ లాగేనమ్మా ఇది. ఇప్పుడు మనం వెళ్తాము, నీకు ఇన్ఫెక్షన్ ఉందా అంటే భయపడితే ఏమొస్తుంది?
అవును అవును గురుగారు.
డాక్టర్ గారు చెప్పారు ఒకటే దగ్గు వస్తుందండి అని 4 రోజులు వారం రోజులు తగ్గట్లేదు అన్నారు. డాక్టర్ అయ్యా నీకు ఇన్ఫెక్షన్ ఉందయ్యా అంటే భయపడితే తగ్గుతుందా? మెడిసిన్ వేసుకుంటే తగ్గుతుంది.
అంతే కదా.
నీకు పెళ్ళి అవ్వట్లేదంటే భయపడితే అవ్వదు, అమ్మవారిని పట్టుకుంటే అయిపోతుంది.
జనాలు కూడా నానుడు ఎక్కువైపోయి అమ్మాయి మూల నక్షత్రం మూల నక్షత్రం భయపెట్టే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అది పూర్తిగా తప్పు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను, ఏ మహర్షి నీకు చెప్పాడు మూలా నక్షత్రంలో మూలా నక్షత్ర జాతకులకి బాగోదు వివాహ జీవితం అని? అసలు అట్లా ఉండదు. ఒకటి పుష్యమీ నక్షత్రం అని ఉంటుంది, అది అందులో పుట్టి సప్తమ 12వ స్థానాలు పాడైతే మాత్రం ఇంకొంచెం దాని ఎఫెక్ట్. అలానే పుష్యమీ నక్షత్రం కూడా గుడ్డిగా వెళ్ళిపోకూడదు, ఎందుకంటే పుష్యమీ నక్షత్రానికి అధిదేవతలు ఉంటారు, దానికి గురువు అధిదేవత. అందుకని ఏంటి, సెకండ్ మ్యారేజ్ కొంచెం పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అంత మాత్రం చేత పుష్యమీ నక్షత్రాన్ని చేసుకోకూడదని కాదు, గుడ్డిగా వెళ్ళకండి. పుష్యమి అనం, మూలానం, ఆశ్లేషణం, లేకపోతే ఇంకోటి ఏదో జ్యేష్ఠ నక్షత్రం అనం, ఇది కాదు. సప్తమ స్థానం ఎలా ఉంది,
ఇన్డెప్త్గా పర్సనల్ చార్ట్ చూపించుకోవాలి.
ఇది ఎలా ఉంటుందంటే పలానా గ్రూప్ వాళ్ళందరికీ పలానా జబ్బు వస్తుందంటే ఎంత ఎంత రాంగ్ ఇది.
అది అసలు ఫూలిష్నెస్.
అలా ఆ గ్రూప్ ఉన్న వాళ్ళు, ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళందరికీ ఆ జబ్బు వస్తుందా?
లేదు కదా.
ఈ ఈ ఈ దీంట్లో పుట్టిన వాళ్ళందరూ ఇలాగే ఉంటారు, మీరు గైడ్ చేయగలరా? అందులో ఆ పలానా తెగలో పుట్టిన వాళ్ళు అద్భుతంగా నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు, ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు. అలాగే నక్షత్రాన్ని పట్టుకొని ఖచ్చితంగా వివాహ జీవితం బాగోదని ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదని ఎక్కడా లేదు.
అవును.
కావాలంటే ఛాలెంజింగ్ నేను రెడీ.
ఖచ్చితంగా గురుగారు, మీలాంటి వాళ్ళే ఖండించాలి, ఎడ్యుకేట్ చేయాలి.